మరో తిరుపతిగా పేరుగాంచిన జమ్మికుంటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ గోదా రంగనాథ ఉత్సవాలకు సిద్ధమవుతుంది. స్థానిక వెంకటాద్రి నగర్లోని సదరు ఆలయంలో ఈ నెల పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు ధనుర్మాస ఉత్సవాలు జరగనున్నాయని మక్కా జితేందర్ గుప్తా శనివారం తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు ముఖ్య జితేందర్ గుప్తా మాట్లాడారు. ధనుర్మాస మహోత్సవాల్లో నిత్యార్చన కొరకు వెయ్యి ఒక రూపాయలు చెల్లించి రసీదు ఆలయంలో పొందాలని తెలిపారు. స్వామివారి కళ్యాణంలో పాల్గొనేవారు పదిహేను వందల ఒక రూపాయి చెల్లించి కళ్యాణంలో కూర్చోగలరని వారు తెలిపారు. ఉత్సవాల్లో స్వామివారికి దీపోత్సవం, లక్ష తులసి అర్చన, వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం, కుడాలై గంగాల మహోత్సవం, శ్రీ గోదా రంగనాయక స్వామి కళ్యాణం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాలు పంచుకుని స్వామివారి దర్శనం చేసుకుని ఆయన కృపకు పాత్రలు కాగలరని గుప్తా సూచించారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరిపితే సర్వ పాప నివారణ జరుగుతుందని భక్తుల నమ్మకం. సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం నిర్మితమైన ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ నేడు సర్వాంగ సుందరంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీ బాల వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అధికారుల ఆధ్వర్యంలో శంకుస్థాపన చేశారు. అనంతరం రెండు వేల ఒకటి నుండి ఆలయం ముక్క నారాయణ ఆధీనంలోకి రాగా ఆయన ఆధ్వర్యంలో ఈ మహత్ కార్యం మొదలైంది. ఆలయ చైర్మన్ గా ప్రముఖ వ్యాపారి కీర్తిశేషులు ముక్క నారాయణ, ప్రధాన కార్యదర్శిగా ఐతా మల్లయ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ ఆలయాన్ని సుమారు కోటి రూపాయల దాతల సహకార నిధులతో నిర్మించారు. రెండు వేల నాలుగులో శ్రీ చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా శంకుస్థాపన కాగా రెండు వేల ఎనిమిదిలో శ్రీ దత్తాత్రేయ స్వామి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుండి నేటి వరకు ప్రతి ఏడాది ఆలయంలో ప్రత్యేక పూజలు, వ్రతాలు నిర్వహిస్తూ మరో తిరుపతిగా పేరు పొందింది. వెంకటాద్రి నగర్లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అభివృద్ధికి పలువురు దాతలు అందించిన సహకారం మరువలేనిదని వెలిసి స్వామివారి ఆశీస్సులు లభించాయని ఆలయ చైర్మన్ ముక్క జితేందర్ గుప్తా తెలిపారు. సుమారు ఇరవై ఐదేళ్లుగా తాము ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని, ఇప్పటి వరకు ఎలాంటి ఆటంకం లేకుండా చేపట్టిన ప్రతి కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగిందన్నారు. భవిష్యత్తులోనూ ఇదే విధంగా కార్యక్రమాలు కొనసాగిస్తామని జితేందర్ గుప్తా తెలిపారు.
కుంట ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రేపు అనగా పదహారు ఒకటి రెండు వేల పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున ధనుర్మాస మహోత్సవం ప్రారంభమగును. ఉదయం ప ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు మొదటి రోజు ప్రారంభమగును. తర్వాత ప్రతిరోజు ఐదు గంటల ముప్పై నిమిషాలకు మొదలవును. కావున భక్తులందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ ధనుర్మాసం మహోత్సవం విశేషం ఏంటంటే గత పదహారు సంవత్సరాల నుండి చేస్తున్నాము. అందరూ చెప్పే విషయాలు ఏంటంటే, పెళ్లి కాని వాళ్ళు వచ్చినా కూడా ఈ నెల రోజులు స్వామివారిని సేవ చేసుకునేది ఉంటే వ్రతం చేసుకునేది ఉంటే వాళ్లకు పెళ్లి అవుతున్నదని, వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి చాలామంది చెప్తున్నారు. కావున ఇటీ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాము. ఈ ధనుర్మాస వ్రతానికి రోజువారీ అర్చన నిమిత్తము వెయ్యి ఒక రూపాయలు ప్లస్ స్వామివారి కళ్యాణానికి పదిహేను వందల ఒక రూపాయి, రోజువారీ ప్రసాదానికి ఐదు వందల రూపాయలు, రో స్వామివారి నెల రోజులకు పుష్ప కైంకర్యం రెండు వేల రూపాయలు ఈ విధంగా నిర్ణయించనైనది. కొంచెం స్వామివారికి ఈ విధంగా సేవ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ధనుర్మాసం రేపు అనగా పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు మన ఆలయంలో నిర్వహించుకుంటున్నాం. ఈ ధనుర్మాస మహోత్సవం చాలా విశేషమైనటువంటిది. కలియుగంలో శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో మన మనిషి వల్లే జన్మించినటువంటి గోదామ్మవారు శ్రీకృష్ణుణ్ణి ప్రేమించి అతన్ని వివాహం చేసుకొని శ్రీరంగనాథ స్వామిలో ఎలా అయితే లీనమైపోయిందో, కలిసిపోయిందో, అతని భార్యగా ఉందో అలాంటి గొప్పనైనటువంటి వ్రతం ఆచరించి అమ్మవారు అలా స్వామివారిలో అయ్యలో విలీనం కావడం జరిగింది. అలాంటి గొప్పనైనటువంటి వ్రతం అది ఎన్ని సంవత్సరాలైనా కాలక్రమంలో మనకు సాంప్రదాయబద్ధంగా చేసుకుంటూ వస్తున్నాం. అలాంటి గొప్పనైనటువంటి వ్రతాన్ని రేపటి నాడు మనం సోమవారం నుండి మనం ప్రారంభించుకుంటున్నాం. కాబట్టి భక్తుల విషయాన్ని గమనించి ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటలకి ధనుర్మాస వ్రత మహోత్సవం ప్రారంభమవుతుంది. ఉదయం నాలుగు గంటలకి ఆలయ ద్వారాలు తెరుచుకొని సుప్రభాత సేవ, ఆరాధన, ప్రథమ నివేదన సమర్పించిన తర్వాత అమ్మవారు గోదమ్మవారు బయటికి వచ్చి మనందరితో పాటు కూర్చొని మనతో పాటు ఆ ముప్పై రోజుల పాస్ పాసురాలని తిరుప్పావైనటువంటి ద్రావిడ ప్రబంధాన్ని అమ్మవారి తరపున మన అందరం కూడా స్వామివారికి విన్నవిస్తాం. రోజుకో పాసురం చొప్పున అమ్మవారు పాడి ఏ విధంగానైతే భోగి పండుగ నాడు స్వామివారిని కళ్యాణం చేసుకొని లోకార్పణం చేసినారో అలాంటి గొప్పనైనటువంటి వ్రతం మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ వ్రతంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మనకు కూడా అంత భక్తి లేకపోయినా కొంత భక్తి అయినా అలవర్చుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ.